చిల్లి చికెన్. ఈ చికెన్ వచ్చేసి ఫుల్ గ్రేవీతో పచ్చిమిర్చి కాంబినేషన్తో చేశాను. ఇక్కడ ఓన్లీ గ్రేవీ మాత్రమే ఉంటుంది, చికెన్ మాత్రం ఇది ఫ్రై కాదు. సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ నేను చికెన్ని కడిగేసి వాటర్లో పోయేంత వరకు ఒక జాలి గిన్నెలో వేసి పెట్టుకున్నాను. లైట్గా చిన్న కప్పు మైన వాటర్ పోసేసుకొని ఆల్రెడీ చికెన్లో వాటర్ వెళ్తుంది స్టవ్ మీద పెట్టిన వెంటనే. ఇందులోకి ఇంత కొత్తిమీర, అలాగే పుదీనా కొద్దిగా, అలాగే మెంతికూర, చిన్న మెంతికూర ఉంటుంది కదా అది ఓన్లీ కొద్ది కొద్దిగా మాత్రమే వేసేసుకొని ఇందులోకి సరిపడా కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఎక్కువ వేయట్లేదు, అన్నీ కొద్ది కొద్దిగా మాత్రమే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులోకి కాస్త ఒక 2 పచ్చిమిర్చి వేసేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూన్ మైను ఇక్కడ పసుపు వేస్తున్నాను లైట్గానే, మళ్ళీ తర్వాత పెట్టినప్పుడు వేసుకోవచ్చు. అలాగే కాస్తంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి విజిల్ ఇచ్చేసుకున్నామంటే మనకి ఒకే ఒక విజిల్ లేదా 2 విజిల్లు, ఇందులో ఉన్న వాటర్ కొంచెం ఇంకిపోయేంత వరకు, వాటర్ అనేది తక్కువ పోసినాం కాబట్టి 2 విజిల్లు ఒక్క విజిల్ ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం కారం వాడట్లేదు కాబట్టి పచ్చిమిర్చి కాబట్టి తగినన్ని ఒక 6-7 పచ్చిమిర్చిలు వాడుతున్నాను అర్ధ కేజీకి. అలాగే కాస్తంత కొత్తిమీర, పుదీనా ఖచ్చితంగా ఇవి మాత్రం మిక్సీలో పట్టాల్సిందే. ఇవి చూపించినవి వేసేసుకొని అలాగే ఒక సగం కప్పు మైన ఉల్లిపాయ ముక్కలు, మొత్తం వేయట్లేదు నేను ఉల్లిపాయలు కట్ చేసినట్టు వల్ల, ఓన్లీ సగం కప్పు మాత్రమే ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక కప్పు సగం కప్పు టమాటో ముక్కలు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, ఒక పేస్ట్ మాదిరిగా పట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కరు ఆవిరిపోయిందా లేదా చూసుకొని ఇలా తీసినామంటే ఇందులో వాటర్ అనేది లైట్గా దగ్గర పడి ఉంటుంది. వాటర్ అనేది చికెన్లో ఫస్ట్ ఎప్పుడైనా సరే కొంచెం ఇంకిపోయేంత వరకు పెట్టేసేయాల్సిందే స్టవ్ మీద. ఒకవేళ మళ్ళీ వాటర్ ఉంటే కూడా సన్నని మంట మీద ఉడికించుకున్నామంటే వాటర్ అలా పోతుంది. ఇప్పుడు పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల మైన ఆయిల్ వేసేసుకొని చెక్క లవంగాలు ఇవి వేసేసుకొని వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడైతేనే ఫ్లేవర్ పట్టుకుంటుంది. అలాగే బిర్యానీ జీలకర్ర అని ఉంటుంది, బిర్యానీ జీలకర్ర కూడా వేసేసుకొని కాస్తంత కరివేపాకు కూడా వేసేసుకొని ఇందులోకి మిగతా సగం కప్పు ఉల్లిపాయ ముక్కలు అనేది ఇందులో వేసేసుకుంటున్నా. ఇలా పొడుగా కట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది ఖచ్చితంగా అంటే మాత్రం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి, అప్పుడైతేనే మనకు చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ అయిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తగినంత వేసేసుకొని ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగాలి. కనీసం అంటే ఒక్క నిమిషం పాటు మాడకుండగా ఇలా వేగిన తర్వాతకి ఇందులోకి మళ్ళీ సరిపడా పసుపు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకొని అదే కొత్తిమీర, పుదీనా ఇదల్లా మిక్సీ పట్టుకున్నాం కదా ఇందులో వేసేసుకొని ఇందులోకి తగినంత మళ్ళీ సాల్ట్ వేసేసుకొని అలాగే ధనియాల పొడి కూడా ఇందులోకి వేసేసుకొని ఇంతేనండి. ఈ మసాలా మొత్తం మనకి ఆయిల్ తేలేంత వరకు మీడియం మంట మీదనే వేంపేసుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిపోవాలి. ఎప్పుడైనా సరే మసాలా అనేది ఇలా ప్యాన్కి సపరేట్ అయిందంటే మసాలా అనేది బాగా ఉడికిందని అర్థం. ఇప్పుడు ఉడకబెట్టేసుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకొని కుక్కర్లో అలా వాటర్ పోసేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంతమైన గ్రేవీ మైను వాటర్ అనేది పోసేసుకొని, నేను ఇక్కడ చింతపండు అనేది వాడుతున్నాను. ఇది గ్రేవీలాగా చేస్తున్నాను కాబట్టి చింతపండు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వాడుతున్నాం కాబట్టి. పచ్చిమిర్చి లేకుండా కారం వాడినా కానీ మనము అది వేసేసుకోవచ్చు, నిమ్మదబ్బ ఉంటే వేసేసుకోవచ్చు ఫ్రై లాగా అయితే మాత్రం. కానీ ఇది చికెన్ గ్రేవీ లాగా కాబట్టి రైస్లోకి కాబట్టి నేను చింతపండు అనేది వేస్తున్నాను కాస్తంత. అలాగే డ్రై కొబ్బరి కూడా చివర్లో వేసేసుకొని ఒక్క 3 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఇలా ఆయిల్ తేలేంత వరకు చికెన్ చిల్లీ చికెన్ ఫుల్ గ్రేవీతో రెడీ అండి. చాలా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు కొత్తగా. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.